నిన్నటి రోజున ఏదైతే ప్రపంచంలో ఒక ప్రతిష్టాత్మకమైన డిస్టింగ్విష్డ్ అవార్డుని సామాజిక సేవా రంగంలో విశేషమైన సేవలు అందించినందుకు శ్రీమతి నారా భువనేశ్వరి గారికి లండన్ వేదికగా ఐఓడి సంస్థ ఇవ్వడం జరిగింది. దానికి హృదయపూర్వకంగా భువనేశ్వరి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో అబ్దుల్ కలాం గారికి భారతదేశం నుంచి ఇచ్చిన అవార్డుని మరలా భువనేశ్వరి గారికి ఇచ్చినందుకు ఐఓడి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక మహిళగా, ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక కూతురిగా, అదేవిధంగా సమాజ సేవలో అంకితమైన ఒక మహిళగా అన్ని రంగాల్లోని తనదైన ప్రతిభ కనపరుస్తూ ఈరోజు అత్యద్భుతమైన ఈ అవార్డును అందుకున్నందుకు మరొక్క మారు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, అధికారుల తరఫున, నియోజకవర్గ ప్రజానీకం తరఫున భువనేశ్వరి గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ వేడుక జరుపుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.